Audio Jungle. Audio Jungle.
కూడా దిగండి, మీరందరూ దిగండి. సెల్ ఫోన్లు పట్టుకొని వారంతా వేదికపైకి సవినయంగా తోడుకొని వస్తా ఉన్నారు గౌరవనీయులు.
గారిని, మరి అదేవిధంగా కౌశిక్ రెడ్డి ఆనరబుల్ ఎమ్మెల్యే హుజూరాబాద్ జెండా. మరి ఈ రోజు వరంగల్ ఈ రోజు గౌరవ మంత్రి గారి చేతుల మీదుగా జరుగుతున్నాయి.
ఇస్తే ఆటో వాళ్ళని రెచ్చగొట్టడం, ఆటో వాళ్ళని మేము రోడ్డు మీద వదిలేయటానికి కాదు, వారికి ఆల్టర్నేటివ్ కూడా రెండు రోజులు ఎనుకో ముందో వారికి తగిన విధంగా మేము అన్ని చూపి.
నమస్కారం. వేదిక ముందున్న అందరూ ఆత్మీయ బంధువులు, అలాగే ఆర్టీసీ కార్మికులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చాలా ఉన్నతమైన రోజు. ఎందుకంటే ఇన్ని రోజులు మహిళలకు బస్సులు సరిపోతలేవని అల్లరి చేసిన వారికి ఒక ఇది అందరూ పెను పెనుదెబ్బగా ఉంది. అట్లనే ఏదైతే ఈ బీఆర్ఎస్ నాయకులు అవాకులు చవాకులు పేలుతున్నారు, ఎంతసేపు అభివృద్ధికి ఆటంకంగా పడుతున్నారు. ఏమైనా కూడా ఆ ట్విట్టర్ పిట్ట ఎంతసేపు ఏమన్నా అభివృద్ధి కార్యక్రమం తీసుకోగానే దానిపైన స్పందిస్తాడు. ఆ నోరు మూడిపోయవలసిన అవసరం మన పైన ఉంది. కాబట్టి కారుణ్య పోస్టర్లు ఇచ్చిన ఇన్ని రోజులు పదేళ్ళు కారుణ్య పోస్టర్లు అంటే కంపల్సరేట్ ఉద్యోగాలు కూడా ఇయ్యలేని దళి దళి దౌర్భాగ్యులు బీఆర్ఎస్ నాయకులు. అదే మా కొండ సురేఖమ్మ చేతుల మీదకి వెళ్ళి ఆ రోజు మేము చాలా మందికి కారుణ్య పోస్టులు ఇస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం కావాలి, బాధపడుతున్న వర్ణనాతీతం. కనీసం ఈ ఇంగిత జ్ఞానం లేని బీఆర్ఎస్ నాయకులు ఇంకా మేము ప్రజలు బుద్ధి చెప్పినా ఇంకా ఈ విధంగా చేస్తున్నారు. ఈ రోజు ఎలక్ట్రానిక్ బస్సులు, సౌండ్ పొల్యూషన్, అలాగే ఎలాంటి పొల్యూషన్ లేని బస్సులను తీసుకొచ్చిన ఘనత తెలంగాణలో మన యొక్క ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ఇందిరమ్మ ప్రభుత్వం తెచ్చింది. కాబట్టి ప్రభాకర్ అన్న నేను ఒక్కటే కోరుకుంటున్నా, అన్న మా వర్ధన్నపేట కూడా ఇంకా కొన్ని బస్సులు ఎక్కువ కేటాయించాలని కోరుతూ ఈ సమయం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు ముగిస్తున్నా. జై హింద్. స్థానిక.